అందరికీ నమస్కారం. డిస్ట్రిక్ట్ లెవెల్ ఎన్విరాన్మెంటల్ సైన్స్ కాంగ్రెస్ two thousand twenty twenty ఫోర్లో వెల్త్ ఫ్రమ్ వేస్ట్ థీమ్తో జరిగిన ఎగ్జిబిషన్లో నోమూరి బలరామకృష్ణ మాస్టారి పాటలు వినాలన్నా, ముఖ్య అతిథుల మాటల అర్థం తెలుసుకోవాలన్నా, ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థుల అభిప్రాయాలు తెలుసుకోవాలన్నా ఈ వీడియో పూర్తిగా చూసేసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి.
మనిషేమో చేపల్ని తిన్నాడంటే ఎన్నో రోగాలు వచ్చాయండి. ఆ మనిషేమో చేపల్ని తిన్నాడంటే ఎన్నో రోగాలు వచ్చాయండి. పర్యావరణాన్ని మనం కాపాడాలి, చైతన్యాన్ని ఎంతో కలిగించాలి. హే, నచ్చిందా? చివరిగా మరి ఏం చేద్దాం? ఇకో ఫ్రెండ్లీ యాక్టివిటీస్ చేయాలంటే అంటే మొక్కల్ని నాటాలి, బస్సు సైకిల్ ఎక్కాలి, సోలారు విండ్ విండ్ మిల్లు చూడు. మొక్కల్ని నాటాలి, బస్సు సైకిల్ ఎక్కాలి, విండ్ మిల్లు సోలారు వాడి చూడు. ఇంకుడు గుంతల్ని తవ్వాలండి, వానా నీటిని పంపాలండి భూమిలోనికి. అప్పుడే గ్రౌండ్ వాటర్ పెరుగుతూ ఉంటుంది. అర్థమైందా? అలాగే మనం ఏం చేయాలి? కంపోస్ట్ ఏమో వాడాలి పంటలకేమో, ఫ్లోరోసెంట్ దీపాలు ఇంటికేమో. పర్యావరణాన్ని మనం కాపాడాలి.
మరి ఎంఎస్ఎన్సి పాఠశాలలో నిర్వహిస్తున్నందుకు ముందుగా విద్యార్థులు
చూసుకున్నట్లయితే చాలా ఎక్కువ వేస్టేజ్ ఎక్కువ చేస్తున్నాం మనం. ఎక్కువ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ కూడా బాగా ఎక్కువ యూజ్ చేస్తున్నాం. మరి అలా చేయకుండా మన అందరం కూడా వాటిని రిజెక్ట్ చేయాలి ఫస్ట్. ఎవరైనా మనం వెళ్తున్నప్పుడు ఏ మార్కెట్కో లేకపోతే ఏదైనా షాప్కి వెళ్ళినప్పుడు మనం ఏమైనా వస్తువులు తీసుకున్నప్పుడు వాళ్ళే ఒక క్యారీ బ్యాగ్ తీసి అందులో వేసేస్తుంటారు. అలాంటప్పుడు మీరు రిజెక్ట్ చేయాలి. మాకొద్దు, మేము సంచి తెచ్చుకున్నాం లేదా మన చేతితో పట్టుకెళ్తాం అని మీరు ఆ అలవాటు చేసుకోవాలి. వాళ్ళు ఇస్తున్నారు కదా అని మనం తెచ్చేయకూడదు. అలా తెచ్చేస్తాం, రోజుకి ఒక నాలుగు ఐదు క్యారీ బ్యాగ్స్ మన ఇంట్లో వచ్చేస్తుంది. అవన్నీ కూడా చాలా వేస్ట్ గా తయారవుతుంది. అది చాలా ప్రమాదం. భూమి మీద ప్లాస్టిక్ పొర ఏర్పడి భూమిలోకి నీరు ఇంకని పరిస్థితి వస్తుంది. ఆ చాలా చాలా జంతువులు, మీరు కూడా చాలా మంది బొమ్మలు వేశారు, జంతువులు ఆ ప్లాస్టిక్ తిని ఎంతో బాధపడుతూ మరణించిన సందర్భాలు చాలా ఉన్నాయి. మరి అలాంటి అలా జరగకుండా ఫస్ట్ రిజెక్ట్ చేయాలి. అలాగే రెడ్యూస్ చేయాలి, తగ్గించాలి, వాటి వాడకం కూడా చాలా తగ్గించాలి. అలాగే రీసైకిల్ చేయాలి. రీసైకిల్ చేయగలిగే ప్రొడక్ట్స్ పైన వెనకాల రీసైకిల్ సింబల్ ఉంటుంది, అలాంటి వరకు వాడచ్చు. అలాగే మనకి రీయూజ్ రీయూజ్
అంటే మీరే మాకు చెప్పరు.
ఒక పదిహేను సంవత్సరాల క్రితం పల్లెటూరులో కానీ ఎక్కడైనా మంచినీళ్ళు తాగాలంటే హ్యాండ్ పంప్స్, నూతులు ఉండేవి. మీకు తెలుసా? విన్నారా? మాలాంటి వాళ్ళు చిన్న, అంటే నేను ఇంకా చిన్న కాదు, ఇంకా ఆ టైంలో ఏంటంటే వెళ్ళి పైపు దగ్గర కొట్టుకుని ఇలా దోసిడి పట్టుకుని తాగేసేవాడు. పై నూతి దగ్గరికి వెళ్ళి నీళ్లు తోడుకుని తాగేసేవాడు. ఎక్కడ ఏం దొరికితే తినేసేవాడు. ఆరోగ్యంగా ఉన్నాం ఇప్పటికే. దమ్ముంటే ఈ వేళ ఎవడైనా ఏదైనా పల్లెటూరులో పైపు కొట్టుకు నీళ్లు తాగలరా? నూతిలో నీళ్లు తాగలరా? నూతిలో పోనీ చెరువు దా చెరువు నీళ్లు తాగేవారు. ఇంకా మాకంటే బాగా ముందు కొన్ని ఊర్లో అయితే చెరువే. ఏ ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు అంటే మనకి నలభై సంవత్సరాలు ఫ్యూచర్ అనుకుంటున్నాం కదా, ఒక ఇరవై సంవత్సరాల్లో ఈ వేళ నీళ్లు ఎక్కడ పడితే అక్కడ సమృద్ధిగా దొరికే నీళ్లు ఈ వేళ మనం కొనుక్కునే పరిస్థితికి వచ్చేసాం. నీళ్లు మినిమం టిన్ ఒక ఇరవై లీటర్ల టిన్ పది రూపాయలు, ఇంకా అలా ఇంకా మన క్వాలిటీ కావాలంటే వంద రూపాయలు టిన్, పది లీటర్లు వంద రూపాయలు. ఇంకా మేము బాటిల్స్ తాగుతా ఉంటే లీటర్ ఇరవై రూపాయలు. ఈ స్థాయిలో ఈ వేళ ఉన్నాం. ఇంకొక పది సంవత్సరాలు
అదే మంచి అడ్మినిస్ట్రేటర్ శ్రీ నాయుడు వెంకటేశ్వరరావు గారిని విద్య విద్యార్థులు చేసి మాట్లాడాల్సింది కోరుతున్నాను.
వేదికను అలంకరించిన సైన్స్ ఉపాధ్యాయులు కాదు వీళ్ళు, సైన్స్ కోఆర్డినేటర్స్ అంటే మామూలు చిన్న వారు. వీళ్ళు ఒక్కొక్కడు కూడా ఒక్కో రకమైన నిష్ణాతులు సైన్స్ విషయంలో. ఇప్పుడు పర్యావరణం గురించి చెప్పాలంటే మీ అందరూ కూడా పర్యావరణం కోరుకోవాల్సిన ఎక్కువ నెసెసిటీ మీకే. మరి రవి గారు చెప్పారు, మీకు ఇంకా యాభై అరవై ఏళ్ల వయసు మీ చేతిలో భవిష్యత్తు ఉంది. మాది సగం అయిపోయింది, కొద్దిగా ఉంది కొద్దిగా. మీరు మీరు పర్యావరణం కోసం మీరు మీ తల్లిదండ్రుల మీద ఖచ్చితంగా ప్రెజర్ కోసం అవసరం ఉంది. ప్లాస్టిక్ వాడొద్దు, చేతితో కవర్ పట్టుకెళ్ళొద్దు. ప్లాస్టిక్ కిరాణాకి ఏదైనా వెళ్ళినప్పుడు పేపర్ మీద కట్టి తీసుకురమ్మనండి, పేపర్ కవర్ లో పెట్టి వస్తువులు ఇమ్మనండి. మీరు వెళ్తూ జూట్ బ్యాగ్ వాడండి. మరి ఎలాంటి మీరు మీ తల్లిదండ్రులు కంపల్సరీ చేయాలి. సిల్క్ బట్టలు వాడకండి, కాటన్ బట్టలు వాడమని చెప్పాలి. మీ అందరూ కూడా పర్యావరణం కాపాడాలి. మీ అందరూ పర్యావరణం యొక్క రక్షకులుగా మీరే ఉండాలి. మీకు ఎన్సీసీ ఏది అక్కర్లేదు, మీరే ఒక సైనికుడు. ఎలాగా మీ తల్లిదండ్రులు ప్లాస్టిక్ వాటిని మీరు నివారించాలి. అలాగే భవిష్యత్తులో ఆక్సిజన్ రాకుండా ఆక్సిజన్ కొనుక్కుని మనం సిగరెట్ పెట్టుకోకుండా ఉండాలంటే ఏం చేయాలి? పర్యావరణాన్ని మొక్కలు నాటి కాపాడాలి. ఒక మొక్క ఎంత లాభం చేస్తుందో మీకు ఒక బొమ్మ ద్వారా చూపించాను కదా. యాక్చువల్గా మొక్క గురించి చెప్తాను మీకు. ఒక మొక్క వేస్తే మనకు ఎంత లాభం అంటే మన తల్లిదండ్రుల కంటే కూడా మొక్క చాలా గొప్ప. ఎలా గొప్పదే? మీ తల్లిదండ్రులు ఆహారం తయారు చేస్తున్నారు, చెట్టు కాసిన ధాన్యం గింజలు తయారు చేసి దాని పై పొర చెక్కేసి దాంట్లో ఉన్న తౌడు చిట్టి అన్ని వదిలేసి చివర చిన్న దెయ్యం గింజ తీసుకుని వంట చేసి పెడుతుంది మీ అమ్మ. కానీ యాక్చువల్గా కాసేది ఎవరు? చెట్టు. మరి మొక్క చెట్టు అనేది మనం పెంచితే అది యాక్చువల్గా స్వయంగా తయారు చేస్తుంది. అది స్వయంగా ఆహారం తయారు చేసి మనకి ఇస్తుంది. మన తల్లిదండ్రులు వండి పెడుతున్నారు. మన తల్లిదండ్రులను గౌరవించినప్పుడు తయారు చేయించే ఆ ప్రకృతి నుంచి ఆకాశంలో ఉన్న సూర్యరశ్మిని, మరి గాలిలో ఉన్న ఆక్సిజన్ని, మరి నీటిలో ఉన్న భూమిలో ఉన్న నీటిని తీసుకుని ఆహారం తయారు చేసే గొప్ప వ్యక్తి ఎవరున్నారో ఒక చెట్టే. కాబట్టి చెట్టుని మనం దేవుడి కంటే ఎక్కువగా పూజించాలి. ఒక చెట్టు వేస్తే దాని ఆక్సిజన్ మనకు చాలా లాభం. ఆ ఆక్సిజన్ బజార్లో తయారు చేస్తే కొన్ని లక్షలు అవుతుంది. ఒక చెట్టు పొద్దున్న మీరు వదిలేసిన కార్బన్ డైఆక్సైడ్ అంతా పీల్చుకుని మనకు ఆక్సిజన్ ఇస్తుంది. మనం వదిలేసిన వ్యర్థాలు ఒకటి రెండు ఏమైనా సరే తీసుకుంటే మొక్కలు పెరుగుతాయి. ఆకు ఇస్తే పచ్చదాన్ని కట్టిస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది, ఆహారం ఇస్తుంది, నీడస్తుంది. మనం చచ్చిపోతే కార్చడం కలప కూడా అది ఇస్తుంది. మరి ఆ చెట్టు చేసే పని ఎవరు చేయగలరా? మనం బతుకున్నంత కాలం ఆహారం మనకి ఇస్తుంది, నీడస్తుంది, కలపిస్తుంది, ఆ ఎరువులు ఇస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది. మన మనం వదిలేసిన కార్బన్ డైఆక్సైడ్ ముక్కు నుంచి మన నిశ్వాసంలో వదిలేసిన ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ యంత్రాలు పొగలు కొట్టంలో వదిలేసిన కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుంటుంది. అదే ఆహారంగా తయారు చేసి మళ్ళీ మనకు ఆహారం ఇస్తుంది. ఇటువంటి ఇటువంటి లేదు. ఏ ఫ్యాక్టరీ సరే రీసైక్లింగ్ చేసేదా అంటే రీసైక్లింగ్ చెట్టే చేస్తుంది. మీరు వదిలే కార్బన్ డైఆక్సైడ్ ఆక్సిజన్ మారుతుంది. మీకు కావాల్సిన ఆక్సిజన్ ఇస్తుంది, మీకు అక్కర్లేని కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది. మీరు వదిలేసిన వ్యర్థ పదార్థాలు తీసుకుంటుంది, మనకు కావాల్సిన నీడస్తుంది, మనకు కావాల్సిన ఆహార పదార్థాలు. మన చెట్లో ప్రతి పదార్థాన్ని మనం తింటున్నాం తెలుసా మీకు? చెట్టు యొక్క చిగురు తింటున్నాం, చెట్టు చిగురు, ఆకులు తింటున్నాం, తోటకూర, గోంగూర. చెట్టు యొక్క కొమ్మలు తింటున్నాం, ఆకులు తింటున్నామా, కొమ్మలు తింటున్నామా? ఏంటి చెరుకు, చెరుకు ఏమిటి? చెట్టు కాడమే కదా. అలాగే వేర్లు తింటున్నాం, దుంపలు, అల్లం, అన్ని దుంపలు కూడా భూమి నుంచి వస్తాయి. మరి కాక వేరు కూడా తింటున్నాం. మనం అన్ని రకాల పదార్థాలు ఎందుకంటే తల్లిదండ్రులు ఎక్కువగా దేవుడు పోషిస్తే మీ ప్రకృతిలో భవిష్యత్తులో ప్రకృతి మీకు తిరిగి ఆహారం ఇస్తుంది, నీడస్తుంది. ఆహారం కాకుండా నీడ కాకుండా పీల్చే గాలి ఇస్తుంది. గాలి ఎవరు ఇవ్వగలరు? మీ తల్లిదండ్రులు గాలి తయారు చేయగలరా? మరి మీ గాలి ఎవరు ఇస్తున్నారు? ఒక మొక్క ఇస్తుంది. కాబట్టి మొక్క తల్లిదండ్రుల కంటే కూడా ఉత్తమమైంది. దాన్ని మనం పూజించుకుంటే మనం బతుకుతాం.
Everyone, myself Samira Hamadi. I am studying in ninth class in Srinagar Girls High School. Today we all uh, performed uh, in a Green Crop uh, program. So we are actually so happy to performing in this program. Actually, we learn in this program how to save environment, to reuse uh, wastage. So we are we all thankful to education department.